నమస్తే, welcome to T S News Room. నేను మీ తాడూరి శ్రీనివాస్. తెలంగాణ ప్రజలారా, తస్మాత్ జాగ్రత్త. తెలంగాణలో దయ్యాలు తిరుగుతూ ఉన్నాయి, మీకు అర్థమయ్యే ఉంటుంది. తెలంగాణలో దయ్యాలేంటి? ఎక్కడో లేవండి. కేసీఆర్ గారి చుట్టూ ఈరోజు ఫామ్ హౌస్లో ఉన్నాయా? మరి గతంలో ప్రగతి భవన్లో ఉన్నాయా? ఈ దయ్యాలు మరి కేసీఆర్ను పట్టి పీడిస్తున్నాయా? కేసీఆర్ చుట్టూ యజ్ఞ యాగాదులు చేసినటువంటి కేసీఆర్ దగ్గరే దయ్యాలుంటే మరి గతంలో ఏ రకమైన పరిపాలన సాగించినారు? అవి క్యాబినెట్ మీటింగ్లా, దయ్యాల మీటింగ్లా? కవిత గారు అమెరికా నుండి వస్తూ వస్తూ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో నా తండ్రి దేవుడు, ఆయన చుట్టూ ఉన్న దయ్యాలు, నా లేఖ బయట పెట్టింది ఆ దయ్యాలే అని చెప్పి మాట్లాడినారు. దయ్యాలు దేవుళ్ళు ఒక్క దగ్గర ఉంటాయి అనేది ఫస్ట్ టైం వింటా ఉన్నాం ఈ చందమామ కథలు, దయ్యాల కథలు కవిత గారి నోట నుండి. తెలంగాణ ప్రజలు నవ్వుకుంటూ అన్నారు. ఈరోజు తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నది కోరుకున్నది తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నది దయ్యాల పాలు చేయడానికి కాదు. కేసీఆర్ గారు పరిపాలన, ఆయన చుట్టూ ఉన్నటువంటి దయ్యాలు, ఆమె పేర్లు చెప్పలేదు కానీ మరి చుట్టూ ఉన్నది ప్రజలందరికీ తెలుసు ఎవరో. ఆయన చుట్టూ నిరంతరం ఉండేది ప్రభుత్వంలో డిఫ్యాక్టో ముఖ్యమంత్రిగా కేటీఆర్ గారు, వ్యక్తిగత సహాయకుడిగా రాజ్యసభ ఎంపీ సంతోష్ గారు, ట్రబుల్ షూటర్గా ఎప్పుడు పడితే అప్పుడు మరి కేసీఆర్ గారు పురమాయించగానే హాజరయ్యేటటువంటి హరీష్ రావు గారు దయ్యమా, లేదా ప్రశాంత్ రెడ్డా, షేర్ సుభాష్ రెడ్డా, పల్లా రాజేశ్వర్ రెడ్డా, లేకపోతే నిన్న మొన్న వచ్చిన కొత్త దయ్యం కౌశిక్ రెడ్డా? ఎవరు దయ్యాలో స్పష్టంగా పేర్కొంటే కదా. అయ్యో, ఇన్ని రోజులు జరిగినవన్నీ కూడా పరిపాలనలో క్యాబినెట్ మీటింగ్స్ కావు, గోస్ట్ మీటింగ్స్. ఈ తెలంగాణ రాష్ట్రానికి బీఆర్ఎస్ పార్టీలో దయ్యాలుంటే, కేసీఆర్ చుట్టూ దయ్యాలుంటే, అదే రకంగా ప్రతిపక్ష నాయకుని దయ్యాలు బట్టి పీడిస్తే ఈ ముఖ్యమంత్రి గారిని కూడా దయ్యాలు బట్టి పీడిస్తున్నాయేమో రేవంత్ రెడ్డి గారిని కూడా. చుట్టూ సీనియర్ మంత్రులే ఆయనకు దయ్యాలలాగా ఆయనని కొరికిరా కొరవకి కాని కొయ్యల్లాగా మరి మారిపోయినారని వారి మాటల్లోనే వింటా ఉన్నాం. కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద భూతంలాగా, బీఆర్ఎస్ పార్టీ ఒక భూతంలాగా, కొరివి దయ్యాల్లాగా రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు తెలంగాణ పాలిట మరి ఉంటే మరి వీటికి నివారణ ఎట్లా? ఎవరు మంత్రగాడు? ఎవరు కాపాడుతారు ఈ తెలంగాణని ఈ దయ్యాల బారి నుండి? అదిగో అల్లదిగో మోడీ గారు, మోడీ గారు మంత్రగాడు వస్తాడు, మీ దుమ్ము దులుపుతాడు, ఈ దయ్యాలని పారదోలుతాడు, తెలంగాణని కాపాడుతాడు. అది ఈరోజు ప్రజలు కోరుకుంటున్నది. నమస్తే.